దశాబ్దాల కలను సాకారం చేస్తూ 18 కోట్ల 33 లక్షల రూపాయల నిధులతో శరవేగంగా జరుగుతున్న బలివే బ్రిడ్జ్ నిర్మాణ పనులను దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి క్షేత్రస్థాయిలో పరిశీలించి పనుల పురోగతిని గురించి అడిగి తెలుసుకున్నారు. పనుల్లో తప్పనిసరిగా నాణ్యతా ప్రమాణాలు పాటించాలని, నిర్ణీత గడువులోగా పనులను పూర్తి చేయాలని ఎమ్మెల్యే సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే ఈ నెల 8వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని బలివే శివాలయం వద్ద జరుగుతున్న పనులను పరిశీలించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి సూచించారు.
ఎమ్మెల్యే గారు.
సార్, మీకు పరిపాలన అనేది ఎలా ఉంది సార్? పరిపాలన అనేది ఎలా ఉంది సార్?
అందరికీ నమస్కారం. ఈరోజు దెందులూరు నియోజకవర్గం, నూజివీడు నియోజకవర్గం ప్రజల యొక్క తీరని కోరిక నెరవేరబోతుంది. దాదాపుగా 25 గ్రామాలకి ఒక వంతెన అవసరము తమ్మిలేరులో. ఆ వంతెన వస్తే 25 గ్రామాల ప్రజల యొక్క జీవితాలు మారతాయి. 25 గ్రామాల ప్రజల జీవితాలే కాకుండా చిన్నారులు అనేక మంది కూడా ఈ తమ్మిలేరులో దాటుకుంటూ వర్షాకాలంలో ఎంతో ఇబ్బంది పడుతూ 70 సంవత్సరాల పైచిలుకగా ఇక్కడ ఒక వంతెన రావాలి అని 25 గ్రామాల పైచిలుకగా ఉన్నటువంటి రెండు నియోజకవర్గ ప్రజలు కూడా అందరూ వాళ్ళు మొక్కని నాయకుడు లేదు, వెళ్ళని గడప లేదు, అడగని దేవత లేదు. ఇటువంటిది, ఎందుకంటే ఇది 25 గ్రామాల కలయికే కాకుండా, కోరికే కాకుండా ఇక్కడ ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి 12వ శతాబ్దం అని చెప్తూ ఉన్నారు. 12వ శతాబ్దం నాటి మహా శివుని టెంపుల్ బలివే రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఉండటం, ఆ మహాపుణ్యక్షేత్ర దర్శనార్థం లక్షలాదిగా భక్తులు తరలి రావటం, శివరాత్రి రోజున ఇక్కడ 1,00,000 మంది ప్రజలు రావటం, వచ్చినప్పుడల్లా ప్రతి సంవత్సరం కూడా టెంపరీగా ఏదో ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేసి ప్రజలు మళ్ళీ మళ్ళీ వర్షాకాలం వస్తే అది కొట్టుకుపోయే పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని మా దృష్టికి, దెందులూరు నియోజకవర్గ ప్రజలు నా దృష్టికి తీసుకురావటం, అదేవిధంగా నూజివీడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద నాయనగారి దృష్టికి తీసుకురావటం, మేమిద్దరము ఎంపీ గారు అందరము కూడా కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్న ఇటువంటి ఇబ్బంది ఉంది, ఈరోజు రెండు నియోజకవర్గాల తీరని కోరికను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది అని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు తప్పకుండా అని చెప్పి దాదాపు 18 కోట్ల రూపాయలని మంజూరు చేసి ఆయనే స్వయాన దెందులూరు నియోజకవర్గం వచ్చినప్పుడు దీనికి శంకుస్థాపన చేయటం జరిగింది. దాని ధర్మిలా ఈరోజు టెండర్ ప్రాసెస్ పూర్తి చేసుకుని ఇప్పటికే బ్రిడ్జి పనులను చాలా స్పీడ్గా చేస్తూ ఉన్నాం. ఇప్పటికి నాతో పాటుగా ఇక్కడ అన్ని గ్రామాల నుంచి కూడా ప్రజలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. మా ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఈరోజు నియోజకవర్గం వ్యాప్తంగా ఇక్కడికి వచ్చి ఎంతో చక్కటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దశాబ్దాల లాంటి కళను నెరవేరుస్తూ ఉన్నారు. రెండు నియోజకవర్గ ప్రజలకి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక్కసారి దెందులూరు నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా నూజివీడు నియోజకవర్గ ప్రజలకి తెలియజేస్తున్నాం, అభివృద్ధికి నిదర్శనమే ఈ ప్రభుత్వం. మీరు చెప్పేటువంటి ఏ ఇబ్బంది ఉన్నా దాన్ని తెలుసుకుని దాన్ని పరిష్కరించడమే లక్ష్యంగా ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నాం. తప్పకుండా ఈ బ్రిడ్జిని పూర్తి చేస్తాం. వచ్చే 6 నెలల్లో ఈ బ్రిడ్జిని పూర్తి చేసి వీలైతే గౌరవ ముఖ్యమంత్రి గారిని స్వయాన తీసుకువచ్చి ఈ బ్రిడ్జిని ప్రారంభించేటువంటి కార్యక్రమం చేస్తాము అని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈరోజు మాట ఇస్తూ ఉన్నాను.